కికో లైవ్, దేశీయ ఈ-కామర్స్ ప్లాట్‌ఫారమ్, క్యూరేటెడ్ ఆన్‌లైన్ షాపింగ్ అనుభవంతో వినియోగదారులను బలపరిచే తన ONDC బైయర్ యాప్ను ప్రారంభించింది. యాప్ సజావుగా కిరాణా షాపింగ్తో ఇంటిగ్రేట్ అవుతుంది, వినియోగదారులు తమ మొత్తం కిరాణా జాబితాను శోధన బార్లో ఇన్పుట్ చేయడానికి అనుమతిస్తుంది. ఇది సరిపోలే ఇన్వెంటరీలతో స్టోర్లను సూచిస్తుంది, ప్రక్రియను వేగంగా మరియు సమర్థవంతంగా చేస్తుంది. యాప్ అదనపు సౌలభ్యం కోసం చిత్ర శోధన మరియు వాయిస్ శోధన వంటి ఫీచర్లను విడుదల చేయాలని ప్లాన్ చేస్తోంది. అదనంగా, కికో లైవ్ ఢిల్లీలో క్విక్ కామర్స్ సేవలను ప్రారంభించి, సమీప స్టోర్ల నుండి ముప్పై నిమిషాలలోపు డెలివరీలను అందిస్తోంది. దాని ప్రణాళికాబద్ధమైన వృద్ధి వ్యూహంలో భాగంగా, కికో లైవ్ రెండు వేల ఇరవై ఐదు నాటికి పదివేలు కంటే ఎక్కువ స్టోర్లతో అనుబంధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ప్లాట్‌ఫారమ్ చిన్న రిటైలర్లు ఆన్లైన్ వ్యాపారాలను స్థాపించడానికి వీలు కల్పిస్తుంది మరియు డిజిటల్ స్టోర్ఫ్రంట్లు, ఉత్పత్తి రిపోజిటరీలు మరియు సమర్థవంతమైన లాజిస్టిక్స్ పరిష్కారాలతో వారికి మద్దతు ఇస్తుంది.